శ్రీనివాస కలవయింది.
ఆ ఓయ్
నాయన ఇప్పుడు చెప్పబోయేది శ్రీ వెంకటేశ్వర స్వామి కథ జీవిత చరిత్ర అండి.
ఆ
మంగయ్యమ్మ గారు ఇందాక అడిగారు కదా, యాసాలు ఎందుకంటే బాబు మాకు వాసుకు తగ్గించండి అని, అందుకే తగ్గించేసి వెంకన్నబాబు కథ పాడుతున్నాం అన్నమాట. ఒరిజినల్ పాట ఇదే, వెల్లవారి కథ అండి.
ఆ
ఇది వెల్లవారి కోల సంబరం అమ్మ.
అవునండి.
అంటే వెల్లవారి కోల సంబరం అంటే వారి వర్ణానికి కాపులండి.
ఆ ఆ వైకుంఠపరులండి.
ఈత పెద్ద కాపు గారు కానీ, బొంతు సూర్యరావు గారు కానీ, సిక్కాల కాటయ్య గారు కానీ, ఎంతో మంది మహానుభావులు, కళాకారులు, గొప్ప గొప్ప కళాకారులు ఉన్నారండి వెల్ల గ్రామంలోని.
ఆ ఆ
వెల్ల కథ ఒరిజినల్ కథ అండి.
ఆ
ఇప్పుడంటే డప్పులు డోలకాలం వెయ్యని మోహలం మేళ వచ్చేసినాయి.
ఆ
ఆ కథ పాడేవాళ్ళు లేరు ఇప్పుడు.
అవునండి.
అంత బాబు గోయిందే అంటున్నారు అంతే.
ఆ
ఒరిజినల్ కథమ్మ.
ఆ
అందరూ భగవంతుడి మీద భారమేసి దివోదిష్టుగా ఆలకించాలి.
ఆ ఆ గోవింద గోవింద.
గోవిందా. ఈ కథే పుట్టపర్తి వెల్ల గ్రామంలో పుట్టిందండి.
ఆ
వారి వర్ణానికి కాపులమ్మ.
వైకుంఠపరులండి.
వారింటి పేరు సిక్కాల వారు, సిక్కాల కాటయ్య కోపనాయుడు గారు, కామయ్య నాయుడు గారు.
ఆ ఆ ఆ
తిరుమల తిరుపతి దేవస్థానం 3 నెలల పాటు నడుచుకుంటా వెళ్ళి
3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి నోటారా కవుకొచ్చారు కదండి.
కల్లారా చూసి నోటారా కవుకూర్చిన కదండి.
ఆ
ఆ మహానుభావులు ఇద్దరు కూడా శక్తిపాలు చెల్లిపోయారండి.
అవునండి.
ఆ మహానుభావులు ఇద్దరు కూడా చెల్లిపోయారు కాబట్టి కూర్చున్న సభ వారు కొద్దిమంది అయినా కానీ భగవంతుడి మీద భారం వేసి వారందు దయించి ఒకసారి గోవిందనామం సరించాలి తల్లి.
ఆ ఆ వేసి ఆ
గోవిందనాలు గోవిందా.
బెలగన్నారని గోవిందా.
అయ్య బాబోయ్, వీళ్ళు ఏమన్నారు?
ఏ
గోయింది అనలేదండి,
పోయింది.
ఏం పోయింది?
ఏం పోయింది?
మా అయ్యగారు నిద్ర పోయింది.
ఆ నిద్రపోయిందా?
ఓ ఓ
ఓహా ఓ పెదబాయ్ మెట్ల మించి మనం పడిపోతావమ్మాయి.
గోవిందా.
గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవింద గోవింద
బాబులు రామ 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 రామయ్య
ఓ
రామ రామ
శ్రీరామ రామ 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 రామయ్య హరి రామ రామ రామ
మీది ఏ ఊరో రబ్బాయి ఏ పల్లె మీదండి
ఓ
బాబో రమణ ఏ తల్లవారు తండ్రివారు కాబుట్టు
ఓయ్ ఏ ఊరబ్బాయే పల్లె మీదండ తండవరు తోబుట్టులెవరు?
ఏమండి గురువుగారు, మా యొక్క పాదసేవ 25 సంవత్సరాల నుంచి పట్టి పాలిస్తున్నారు.
అవునండి.
మా యొక్క తల్లిగారు ఎరగరా?
మా తండ్రి గారిని ఎరగరా?
ఏ రోజుకి ఆ రోజు కొత్త.
ఏ పూట కాపూట చెప్పాలండి.
మొన్న శనివారం నాడు ఏ ఊరు చేసాం బాబు?
లక్కవరం చేసామండి.
ఊర్లో కూడా గ్యాప్ ఉండలేదు. ఏ రోజుకి ఆ రోజు కొత్త, ఏ పూటకు ఆ పూట చెప్పాలి.
ఏ పూట కాపూట చెప్పాలండి.
ఈ ఆలయం ఈ పుట్టకుండా గొడుగు చేస్తున్నాం.
అవునండి.
రేపు తాడేపల్లి కూడా వెళ్తాం. అవతల నుంచి 25 రోజుల దాకా ఖాళీ లేదు. ఏ రోజుకి గ్యాప్ ఉంటది?
అవునండి.
ఏ రోజుకి ఆ రోజు కొత్త చెప్పాలి.
ఏ పూట కాపూట చెప్పాలండి.
ఒరే బాబు, మొన్న అల్లవరం చేసాం కదా, అల్లవరం ఉన్న జనం ఇక్కడ ఉన్నారా?
ఊరుకోండి, అక్కడ ఉన్న జనం ఇక్కడ ఉన్నారంటారా?
ఏ
ఇక్కడే బాగున్నారండి.
అక్కడ బాగోలేదు,
అయ్యి బాబా, ఇక్కడ ఇసుకేస్తారా రాలే.
నిజం చెప్పురే.
నిజం చెప్పమంటారా? అక్కడే బాగున్నారండి జనం.
మరి ఇక్కడ ఎలా ఉన్నారు?
ఇక్కడ ఉన్నారండి.
ఎలాగా?
పొద్దున్నే ఎంత చూడండి, ఓ తుప్మా మీద ఉల్లిపాయ ముక్కలా ఉన్నారు.
ఓ తుప్మా అమ్మ గుండోయ్ కావాలని సుందరబాబు నాగమణి గారు హైదరాబాద్ నుంచి యూట్యూబ్లో చూసి
అయ్య బాబోయ్.
సంవత్సరం నుంచి వస్తుంది ఆవిడ. చూసి చూసి ఎట్టుకుంది. గోయిందా ఏ రోజుకి ఆ రోజే చెప్పాలంటావు.
గోవిందో ఏ పూట కాపూట చెప్పాలండి.
నాయన చంద్రగిరి తాలూకు మీది చిత్తూరు జిల్లారు స్థాన భూమి దిగువ తిరుపతి.
చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లండు నీవే సన భూమి దిగువ తిరుపతి మాది.
మీది నీవు సహన భూమి దిగువ తిరుపతండు. తల్లి పేరమదేవ తండ్రి తిమ్మారాజు.
నీవే సన భూమి దిగువ తిరుపతి మాదండు. తల్లి పేరమ్మదేవి తండ్రి తిమ్మారాజు.
ఏమండి మంగయ్యమ్మ గారు, ఏడుకొండల వారు ఊటంటండి. చంద్రగిరి తాలూకా నివాస్థాన భూమి.
చిత్తూరు జిల్లా దిగువ తిరుపతి కాపుర స్థలం అండి.
తల్లిగారే తండ్రి గారు తిమ్మరాజు గారండి.
పేరమ్మదేవి తిమ్మరాజు గారు. అవునండి.
ఏమండి తల్లి తండ్రి 18 సంవత్సరాల పట్టి కాపరు సెగ్గ వెనక ముందు ఏడుగురు అబ్బాయిలు జన్మలయ్యారు.
వెనక ముందు ఏడుగురు అబ్బాయిలు జన్మించాము. అవునండి.
వారు ఎక్కడెక్కడ పుట్టారు, ఏ స్థానంలో ఎవరున్నారు,
ఎక్కడెక్కడ పెరిగారు ఒక్కసారి మీరు అందముగా కొలవాలండి,
సభా పూజ్యులందరూ కూడా ఏం ఆలకించేలాగా ఉన్నారు.
ఆలకించాలండి.
ఆవిడ శివకోతి చేస్తుంది ఇవిడి.
పడుకుందన్నాడు పడుకుందన్నాడు అంటుంది ఆవిడ.
సభా పూజ్యులందరూ కూడా ఆలకించాలమ్మా.
ఆలకించాలండి.
అంటే ఏడుకొండల వారు ఊసుపటండి సూర్య రాజ్య వంశరాజు.
అవునండి.
ఎవరు బాబు?
సూర్య వంశరాజులండి.
సూర్యవంశరాజు అండి వర్ణానికి.
అవునండి.
వారింటి పేరే వెనుకుల వారు.
వినికెళ్ళవారు.
వారి గోత్రము వారు ఒక నామము తులసి నామటమ్మ.
కాశీ గోత్రం అండి. తులసీ నామం అండి.
అంటే మనం ఏ గుడి గోపురాలకు వెళ్ళినా కానీ పూజారి గారు మన కులం అడగరండి, గోత్రనామాలు అడుగుతారు.
అవునండి.
అలాగే ఏడుకొండల వారు వంశం సూర్యరాజ్య వంశరాజు.
అవునండి.
వారింటి పేరే వారి గోత్రము వారి ఒక నామము
వినికెళ్ళవారు. కాశీ గోత్రం అండి. తులసీ నామం అండి.
ఎవరమ్మ జనములురా
గోవింద స్వామి జలమాల
బాబురు గోవింద గోవింద ఏక గోవిందరో బాబురు నెయ్యేడే కొండలకే బత్తి గోవింద
గోవింద గోవింద ఏక గోవిందరా నీ ఏడే కొండలుగా పతే గోవింద
బాబురు నెయ్యేడి కొండలకే బత్తి గోవిందరో బాబురు లాలే పరమానందో రామ గోవింద.
నీడే కొండలకు పతే గోవిందరా లాలే పరమానంద రామ గోవింద.
చూడండమ్మా, తులసూరి గర్భాన మహానుభావుడు గోవిందరాజుడు జన్మనారండి.
అవునండి.
దిగో తిరుపతిలో గోవిందరాజు చూసావమ్మా? చూసావా? గోవిందరాజులంటే జగదేక వీరుడు, సూత్రధారుడు.
అవునండి.
మోకాళ్ళ దిగువ కాళ్ళకాడ ఆదిలక్ష్మి భూలక్ష్మి
సీతలు ఉంటాయండి. పాదాలు పడతా ఉంటారు.
వారినే తిరుపతిలో ఏమంటారయ్యా?
తాయారమ్మ పుండ్ర కామాక్షమ్మ అంటారండి.
మనమైతే శ్రీదేవి భూదేవి.
భూదేవి అంటామండి.
తలకాడ బంగారపు కొంచెం పెట్టుకుని మాకానగా నిద్రపోయాడంటే మహానుభావుడు గోవిందరాజు.
యావండి గురువు గారు?
చూసారా మంగయ్యమ్మ గారు తలకడ బంగారు కొంచెం చూసావు?
యావండి గురువు గారు? గోవింద మహారాజుకి తలకలు లేవా, టిక్కులు లేవా, నేల పరుపులు లేవా అని అడుగుతున్నాను మంగయ్యమ్మ గారు.
మంగయ్యమ్మ గారు అడుగుతున్నారు, తలకలు లేవా, టిక్కిలు లేవా, నేల పరుపులు లేవా అని అడగచ్చు.
బంగారు కొంచెం పెట్టుకుని పడుకునే కారణం ఏంటని అడుగుతున్నారండి.
అంటే పూర్వం వెంకటేశ్వర స్వామికి వచ్చి ఆదాయమటమ్మ సిల్లి డబ్బులు, రాగి డబ్బులు, కాసులు, మోరీలు, వెండి రూపాయలు, అనాలు, లేబుళ్ళు వచ్చి అటండి.
ధనమండి. అవునండి.
ఉప్పులాగా 200 కాగితం, 100 కాగితం, 500 కాగితాలు కదండి. అటువంటి ధనమంతా కూడా దిగో తిరుపతి వచ్చిందటండి.
అవును.
వచ్చిన ధనమంతా గోవిందరాజులు రాగి జల్లిలేసి ఏ డబ్బుకు ఆ డబ్బు ఎంచి బంగారుపు కొంచెముతో కొలిసి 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 అలిసిపోయి తలకాడ పెట్టుకుని మాగానగా నిద్రపోయాడండి.
వేసి ఎంచి అవునండి.
సడన్ గా చూస్తే గుండె చెల్లుమంటారు.
గుండె చల్లమంటారు.
గోవిందరాజురా గుళ్ళో దేవుడు నడిసొస్తున్నాడా అన్నట్టుంటదటండి.
అవునండి.
లిల్లీ పువ్వులతో కప్పబడి ఉంటారు. మహానుభావుడు ముత్యాల సిమట్లట్టుంటాయి.
అవును.
గోవిందరాజుటండి దిగో తిరుపతిలో పీటకాలేస్తాడు.
అవునండి.
నాయన అది కాకుండా ఆ రెండొక్క గర్భాని ఎవరు జనమాలు
అవును.
బాబు రమణ పెన్నాడాయంకన్న స్వామి జనమాలు.
రెండొక్క గర్భానే ఎవరో జనమాలు పెన్నాడాయంకన్న స్వామి జలమాలు.
పెన్నాడాయంకన్న స్వామి జనమాలు.
అవును.
పెన్నాడా తీర్థాలు మాయచ్చు
పెన్నాడాయంకన్న స్వామి జలమాలు పెన్నాడా తీర్థాలు మాయచుగుండ.
నాయన పెన్నాడనే గ్రామం ఎక్కడుందయ్యా?
యావండి గురువు గారు, అదే శ్రీకాకుళం జిల్లా.
శ్రీకాకుళం జిల్లా
నక్కపల్లి సేరుపులో ఉందండి.
నక్కపల్లి సేరుపులో ఉన్నారు.
అదే పెన్నాడనే గ్రామం అంటారు.
పెన్నాడనే గ్రామం అండి. పెన్నాడనే గ్రామంలో వెలిసి పుట్టాడు పెన్నాడ వెంకన్నగా.
అవునండి.
ఆయన్నే మొండి జగ్గి అంటారు. నాయన అక్కడ తల్లి గారి గర్భమందు
ఇద్దరు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
నాయన మూడొక్క గణపాని ఎవరు జనమాలో.
అవునా?
మా కోడెంకన్న స్వామి జనమాలో.
మూడొక్క గర్భాన్ని ఎవరు జనమాలో ఒప్ప గోడెంకన్న స్వామి జలమాలో.
మా కోడెంకన్న స్వామి జనమాలో.
అవునా?
మా కొడు తీర్థాలు మాయచ్చు
గోడెంకన్న స్వామి జలమాలో ఒప్ప గోడ తీర్థాలు మావేచుగుండా.
బాబు ఎంకన్నా, ఉప్మాకలు అనే గ్రామం ఎక్కడుంది గురుగారు?
ఓయ్. అది కూడా విశాఖ జిల్లాలో ఉప్మగూడ అనే గ్రామం ఉన్నదండి.
ఉప్మాకుడు అనే గ్రామం
తొనికి రోడ్లు ఉందండి. అదే ఉప్మాకలు అంటారు.
ఉప్మాకలు అంటారు.
ఉప్మాకలు అంటారండి.
ఆయన అక్కడ తల్లిగారి గర్భమందు
ముగ్గురు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
ముగ్గురు అబ్బాయిలు ఎక్కడ దగ్గర జన్మించారు. ఆయన ఒరి నాలుగు అక్క గర్భాని ఎవరు జనమాలో.
అవునా?
ఒరి పెండా పోడెంకన్న స్వామి జనమాలో.
నాలుగొక్క గర్భాన్ని ఎవరు జనమాలో బెండపూరంకన్న స్వామి
ఊరి బెండాపూడెంకన్నా స్వామి జనమాల ఊరి బెండాపూడు తీర్థాలు మాయచ్చుగుండా.
అవునా బెండాపూడగల్ల స్వామి జలమాల బెండాపూడ తీర్థాలు మావే జగణ.
బెండపూడి అనే గ్రామం ఎక్కడుందయ్యా?
ఏవండి అన్నవరం వెళుతుంటే
అన్నవరం సత్యనారాయణమూర్తి గుడికి వెళుతుంటే వస్తుంటే
ఎడమ చెయ్య బాగానండి సత్యనారాయణ స్వామి దర్శనము చేసుకుని వస్తుంటే కుడి చెయ్య బాగాని సాధువు గారు మటం ఎత్తడి కొండలో ఎలిసి పుట్టాడండి.
బెండపూడి సాధువు గారికి ఎంతమంది భార్యలు,
అయ్యో బెండపూడి ఎగదు గారికి ఎనమండుగురు భార్యలండి, 11 మంది సంతానమండి.
ఎంతమంది సంతానం బాబు? వాస్తవమ్మ బాబు ఎంకన్నా, ఒరే
ఓయ్.
ఏ గురువు గారు
ఒక పెళ్ళంతో ఏగలేక నువ్వు పొగటాలేమో రాజమండ్రి వెళ్ళి అటోనే,
ఆ ఆ
అమ్మో
రాత్రి మాటలేమో సంబరానికి వస్తున్నాం, 15 ఎకరాల చేను ఉడుతున్నాం.
అయ్య బాబు
ఒక పెళ్ళంతో ఏగలేక ఈడు ఖాళీగుంటే హైదరాబాద్ ముగ్గు అమ్ముతున్నాడండి. అంతగా ఖాళీగుంటే సోలాపూర్ ఉల్లిపాయలు అమ్ముతున్నాడు.
అవునండి.
ఒరే ఒక పిల్లంతో ఏగలేకపోతున్నా కదా, ఎనమడుగురు భార్య అంతా ఎలా ఎగుతున్నాడు ఆయన?
అయ్య బాబు ఆయన దేవాలది.
లోకానికి దేవుడమ్మ, సూత్రధారుడు.
సూత్రధారుడండి.
వాస్తవండి.
అవును.
ఒకే రాజు కుమార్తెలు, 11 మంది సంతానం. మహానుభావుడు బెండపూడి సాధువు గారి మఠం పక్కన వెలిసి పుట్టాడు బెండపూడి వెంకటేశ్వర స్వామి. ఈయన డబ్బున్న వారి దేవుడు.
ధనమున్నవారు దేవుడు.
ఎక్కువగా ఎవరు కొలుస్తారంటే మనలాంటి నిరుపేదలు కొనలేమండి.
అవునండి.
ఒక రెడ్డిస్ కానీ, ఒక సౌదరీస్ కానీ, ఒక కౌంట్లు కానీ ఎక్కువగా కొలుస్తూ ఉంటారు.
ఓహో
సువర్ణ గన్నేరు పువ్వులతో తులదొగ్గుతూ ఉంటారు. స్వామి నాయన
ఓయ్.
ఓయ్
నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందటండి బెండపూడి అనే గ్రామంలోని. అక్కడ తల్లిగారి గర్భమందు
నలుగురు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
నలుగురు అబ్బాయిలు ఏకదగ్గరగా జన్మించారు. గోవిందా
గోవిందా.
నాయన ఓరే ఐదో గర్భమా మరి ఎవరో జనములురా వారు యానా వెంకటరమణ స్వామి జనమారు.
ఎవరమ్మా జనమాల
రమణ స్వామి జనమాల
బాబు యానా వెంకటరమణ స్వామి జనమాలండు. బాబు లేవయ్యా స్వామి నీకసలా
లేవయ్యా నా స్వామి
ఏమి లేవు.
ఏమి లేవా? కంగారు పడకండి మరి.
అలాగండి,
ఓరు మీరిద్దరు కంగారు పడితే నేను కంగారు పడతానా?
లేదు లేదు.
కంగారు పడకండి.
బాబు ఏమి లేవని అడుగుతున్నారా?
ఓయ్. ఆహా.
మీ యాన వెంకటరమణ మీ అన్నయ్యే, మీతో పుట్టే
మా ఆయనండి, మాతో ఒకటండి,
అవునండి.
మీ రక్త సంబంధమే.
మారా సంబంధం అండి.
కానీ మీ యాన వెంకటరమణకి మీకు చిన్న తేడాగా ఉంది.
ఏమండి గురువు గారు, తేడా ఉంది తేడా ఉంది అన్నారు, తేడాలో గల తేడా ఏంటండి?
తేడాల్లా కల్లా ఏం తేడా అంటావా? చెప్పమంటా బాబు.
చెప్పండి.
నాయనా, మీ ఇంటి పేరు ఏం పేరు ఎంకన్నా?
ఓయ్,
మా ఇంటి పేరు గడావారండి.
ఆహా మహానుభావు, ఇక అడవరపోతే గాడవరు మునగాలు.
గడావారు మలగారు.
మనం మానవులం కాబట్టి
సావు పుట్టుకలండి.
అవునండి.
సావు పుట్టుకులమ్మ, వారు దేవాన దేవుళ్ళు కాబట్టి
అవునండి, నిత్యం జ్యోతులా వెలుగుతా ఉంటారండి.
నిత్యం జ్యోతుల్లా వెలుగుతూ ఉంటారు. తేడాల్లా కల్లా ఏం తేడా అంటావా?
ఆహా.
నాయన, నీకు తల్లు మాళ్ళు లేవు.
ఓయ్. ఓ.
మంగయ్యమ్మగారు, నీకు తానా చేపలు లేవయ్యా.
ఓయ్,
నీకు ఒంటిసే దండములు పైనముగా పెడతా.
తల్లమాలో లేవు, తనలో లేవయ్యో, ఒంటేసే దండాలు వైనంగా పెడతారు.
నీకు ఒంటిసే దండాలు నీకు వైనముగా పెడతారు. నీకు కడుపుని నాతీలే దండాలెడతారు.
వంటేసే దండాలు వైనంగా పెడతారు, కడుపు నిండా తేనే దండాలు పెడతారు.
కూర్చున్న సభవారు ఆశ్చర్యముగా అడగొచ్చు.
ఏమనండి
ఏమండి గురుగారు, తల్లిగారు గర్భాన్ని 7 అబ్బాయిలు జన్మలైనట్టున్నారు.
అంటున్నారు?
6 అబ్బాయికి తల్లు మళ్ళు తానా జపాలు ఉన్నాయి. ఈ యొక్క యాన వెంకటేశ్వర స్వామికి తల్లు మళ్ళు తాన జపాలు లేకపోని కారణం ఏమిటని అడగొచ్చమ్మా.
అవును, అవునండి.
అంటే మీ కన్నా తల్లి గర్భముందు 7 అబ్బాయిలు జన్మలైన తర్వాత కన్నా తల్లి అబల సంతోషమైందట. ఏమిటి నా గర్భమందున 7 అబ్బాయిలు జన్మలయ్యారా? అలాగని 7 అబ్బాయిలు ఒక వద్దకు పిలిచి, బాబు కుమారులారా,
పిలిచి అమ్మా,
ఓయ్.
మీరు ముందు ముందు కలియుగం పుట్టదలుచుకుంది.
అవును,
కలియుగంలో నరులు పుడతారు. నరులు పుట్టారంటే దేవాన దేవుళ్ళ కింద కొలుస్తారు. అలాగని కార్తీక శుద్ధ పౌర్ణమి ఏకాదశి నాటండి 7గురిని ఒక గద్దేసి ఉపవాసం పెట్టి మహాతల్లి ఆయన బాబు
గద్దేసి, ఓయ్, ఉప్మా పెట్టావమ్మా.
ఉప్మా మరి గన్నేరు పప్పు ఎత్తారు ఎక్కన్నా బాబు చిన్నోడా, అమ్మ కాదురా నీ అమ్మ కొడుకు కాల్చెయ్యా.
ఓయ్, అమ్మా,
అమ్మ
రే అమ్మ నమ్మ కాదురా, నేను నత్తినోడు తగలయ్యా.
చెప్పమ్మా. అమ్మా, నమ్మా, అమ్మా,
బాబు ఉపాసం ఉంటావా?
అమ్మా, నువ్వు ఉంటానమ్మా.
నువ్వు ఉంటావా బాబు గోవిందరాజు?
పెద్ద కుమారు ఉంటాడు అడగమ్మా.
మమ్మీ
డమ్మీయా?
ఇది పెద్ద డమ్మీ.
పెద్ద డమ్మి కూడా
అమ్మ పిలిచేవా?
ఫీల్ అవుతున్నావా?
అయ్యో ఫీలింగ్ ఉంటే ఎందుకు వస్తానే అమ్మా అమ్మా నేను పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటాను కానీ
బాబు. నువ్వు పసుపు ఉంటావురా?
ఇంకో కుర్రాడు వస్తున్నాడు.
అమ్మా మధ్యాహ్నం లీటర్ పాలు తాగితేనమ్మా.
ఓయ్.
లీటర్ పాలు? ఒరే లీటర్ పాలు తాగుతానంటే ఏమవుద్ది?
ఏ అమ్మా
లీటర్ పాలు దగ్గరికి ఉపవాసం అవుతుంది.
ఏమవుద్ది?
ఆసమైపోద్ది.
ఇలా అయిపోద్ది.
ఇలా అయిపోద్దంటావా అమ్మా?
బాబు చిన్నోడా,
ఓయ్
ఈయన పెద్ద డమ్మీ.
ఓ వీడికి ముందే నత్తండి.
అమ్మ
అమ్మా అమ్మా
ఏం బాబు? ఒరే నేను అందరూ ఉపవాసం ఉంటున్నాను, ఉంటావా బాబు?
అమ్మా కాఫీ తాగొచ్చా?
కాఫీయా?
ఉపవాసం ఉండాలంటే కాఫీ తాగొచ్చానంటారా?
ఉపవాసం ఉండదు, కాఫీ అంటే నిద్ర మాకుమా?
ఓ డ్రింక్ తాగొచ్చా?
ఒరే ఏమి తాగకూడదురా,
మంచినీళ్ళు ఇప్పుడు లాలీపాప్ తింటాను.
ఏమి తాగకూడదు. ఓయ్ బాబు తెస్తానుండు.
ఇప్పుడు లాలీపాప్ ఎక్కడ దొరుకుతుంది నీకు? తాటరోడు కానీ.
రే బాబు ఏముండకూడదు, ఇలా అయిపోద్ది, ఇలా అయిపోద్ది.
అలాగే ఉంటానమ్మా.
ఉంటారా? అలాగని మహానుభావుడు యాన వెంకటేశ్వర స్వామిది అర్ధ పూజ.
సకము నోము.
అర్ధ పూజ సగం అత్తగారి పూజ అంటాడు ఏంటండి వీడు?
అత్తగారి పూజ అండి. ఊరుకోండి.
రే చిన్నడా,
అత్తగా అమ్మా.
ఓయ్.
కంగారు పడకు, కంగారు పడకు. అంకో ఆవిడ నాగమణి గారే యూట్యూబ్లో చూస్తుంది డైలీని. ఏ మొక్క తప్పించినా కానీ ఆవిడ ఈయన గారు ఇది పాడలేదని అంటది. ఇదిగో
అవునండి.
అమ్మా
అత్త పూజ అంటే అత్తగారి పూజ అంటాడు ఏంటండి మాంగయ్య అమ్మగారు?
అత్తగారు పూజనండి.
అత్తగారి పూజ మాంగారి పూజ కాదురా బాబు. ఇప్పుడు మాంగయ్య అమ్మగారు ఉన్నారు.
అవునండి.
వాళ్ళ అల్లుడు గారు కొంకూది నుంచి ఒక ఆయన వస్తాడు, సేపూర్ నుంచి ఒక ఆయన వస్తాడు.
వస్తారు.
వస్తారండి.
అల్లుళ్ళు అన్నవాడు వచ్చారని గబగబా ఫ్రిడ్జ్ కాడికి వెళ్ళి ఇంకా డ్రింక్ తీసిస్తారు. ఈ లోపల డ్రింక్ తాగుతారు. ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు కోస్తుంది ఆవిడ.
ఓహో, ఎందుకండి?
కూరలకా?
ఎందుకు కూరలకా?
శనాపిండి కలిపి ఉల్లిపోకూడదు వేయడానికి.
అబ్బో, మరి మాంగారి పూజ అంటే ఏంటండి?
అది అత్తగారు పూజ. మా అంగారు ఉన్నాడా దెయ్య సత్యనారాయణ గారు. అల్లుడు అల్లుడు
అల్లుడు
అల్లుడు అల్లుడు.
నువ్వు కొంకుది నుంచి వచ్చావు, నువ్వు శాపురం నుంచి వచ్చావు, బండి తీయండి గండ్రేడు సెంటర్కి వెళ్దాం, అక్కడ ఒక సీసలం గుడి
వచ్చా సెంటర్కి వెళ్దాం.
ఓహో, అబ్బో, అది మాంగారి పూజ అండి.
కింద కొట్టి పైన తిప్పింది అంటాడు సత్యనారాయణ గారు. అది మాంగారు పూజ.
అయ్య బాబోయ్.
అత్తగారి పూజ మాంగారు పూజ కాదురా బాబు, నిద్ర మాకుమా. అత్త పూజ సకమనోము నాయన.
సకము నోము. ఓయ్, ఇటువైపు ముగ్గురు కూర్చున్నారు.
అటువైపు ముగ్గురు కూర్చున్నారు. మయ్యాని యాన వెంకటేశ్వర స్వామి కూర్చున్నాడు. కడుపు నిండా భోంచేస్తేనే లేకపోతే ఉంటే ఈ ఆరుగురు అన్నాదమ్ములు ఉండదగ్గవారు.
దేవుడు ఉన్నాడా? దేవుడు లేడా? అవును.
అలాగని నేను ఉండదగ్గవాడిని కాదు. ఇయ్యేము నోములు, ఇయ్యేం పూజలు.
ఏమి పూజలు?
అలాగని రాత్రి మిగిలిపోయిన సద్దన్నం ఉంటే వంటింట్లోకి వెళ్ళి మహానుభావుడు ఒడిదుడుగ్గా భోంచేస్తాడటండి.
అవును.
ఒక చేత్తో భోంచేస్తే ఆచమైపోద్దని. ఎంకన కూడా కంగారు ఎక్కువ, రెండు చేతులతో కానీ భోంచేస్తాడు.
అవును.
ఎక్కడ మీ బాప ఎంతలో నువ్వు వేస్తుందిరా?
నాయన అది మీ కన్నా తల పేరుందేవి చూసింది, కళ్ళార చూసి వెంకటరమణ నా కులంలో పుట్టి శరీరాన్ని నేరం చేస్తావు అని ప్రాంతీయ దేశము మధ్యపుడు వారికి యానం అంటే ఎక్కడ ఉందయ్యా?
శివులారగించి ఓయ్ నా గోత్రంలో పెరిగి పంపించిందండి, దత్తమిచ్చింది. ఏమండి గురువు గారు, ద్రాక్షారామానికి 18 కిలోమీటర్ల సేరుపులో ఉందండి.
ఓయ్ ద్రాక్షారామానికి 18 కిలోమీటర్ల చేరుపులో ఉంది.
అదే ప్రాజీయానం అంటారు.
అదే మంద్యానం అంటారు.
అలా అయితేనే మా బ్రోకి బాగా అర్థమవుతుంది.
అక్కడ నుంచి వెళ్ళారంటే మీరు దొల్లుకుంటూ వస్తారు ఎక్కడ కూడా నువ్వుని.
అయ్య బాబోయ్, ఓయ్ ఓయ్,
నాయన మహానుభావుడు నీకు తల్లు మల్లు తానాలు లేవా, నీకు ఒంటి సేదండాలు వైనముగా పెట్ట,
అవునా?
తల్లోమాలో లేవు, స్థానాలు లేవు, వంటేసే దండాలు వైనంగా పెట్ట,
రెండే సేదండాలు వైనముగా పెట్ట, నీ కడుపు రెండా తీని దండాలు ఎడతారు.
వంటేసే దండాలు వైనంగా పెట్టు, కడుపు నిండా తేనె దండాలు పెట్ట.
బాబు ఎంకన బాబు నువ్వు వడ్డేలో ఆ దేవుడు మరి దొడ్డ దేవుడు అయ్యా, నువ్వు పల్లెలో దేవుడు పరమాత్మ.
ఓయ్ వడ్డేలో దేవుడవా దొడ్డ దేవుడవయ్యా, పల్లెలో దేవుడవో పరమాత్మ నీవు.
ఏంటి పల్లీలంటే మీకు నీ ఇష్టమా?
నీసుకేమండి పల్లెలంటే నీసుకేమండి, నీసుకేమండి.
పల్లీలంటే నీ ఇష్టమా? వారే నాలుగు జాతులుగా ఇంచి పిలుస్తారు.
ఏమనండి?
వడ్డీలంట, మరకలంట, జాలర్లంట, అగ్నికుల శత్రువులంట.
ఆ ఆ ఆ ఆ
అంటే మహారాజులకి జంజాలు ఉంటాయి, ఈ యొక్క అగ్ని కుల శత్రువులకి జంజాలు ఉంటాయమ్మా.
ఎవరండి? ఆ
వెండుత్తర జంజాలు ఉంటాయండి.
ఆ వీరేమో నీటి మీద రాజులు.
వారేమో మేడ మీద రాజులు, వీరేమో నీటి మీద రాజులు.
ఆ
ఆ అగ్ని కుల శత్రువులటండి తెల్ల తెల్లరగట్ల ఏకోజామున లెగిసి యానపు వెంకటేశ్వర స్వామి గుడి ముందు నుంచి పాసుమొకాన దండం పెడితేనే మహానుభావుడు మోక్షం ఉండదటండి.
ఆ లెగిసి ఆ అవునండి.
ఒంటిసే దండం వైనంగా పెట్టుకుంటూ, ఓ మహానుభావ, మేము ఏట్లకు వెళుతున్నాం, మా ఏట్ల బాగా సిక్కిని అంటే మా డబ్బుల్లో డబ్బులు సగం డబ్బులు మీ డిబ్బీలేస్తాం అని ఒంటిసే నమస్కారమే రెండు చేతులతో నమస్కారం పెడితే స్వాముల వారికి మోక్షము లేదటమ్మా.
ఆ ఓయ్ ఆ అంటే ఆ వైనంగా పెడతారండి. స్వామివారికి మోక్షం లేదండి. ఆ
ఏంటంటే తల్లిగారి శాపం వల్ల.
తల్లి శాపమా బ్రహ్మ శాపం అన్నారండి.
ఏ తల్లి అయినా కన్నా కొడుకు కానీ కన్నా కూతురికి కానీ శాపనాకారం పెట్టకూడదు, గడప దాటకుండా కన్నా ఉంటారు.
ఆ అవునండి.
అటువంటి మహానుభావులు ఏనపేట వెంకటేశ్వర స్వామి గుడి ముందు వెలుసు ఒంటిసే నమస్కారమే వైనంగా పెడతారు.
ఆ ఆ వైనంగా పెడతారు. ఆ ఆ
తల్లిగారి గర్భమందు ఏడుగురు అబ్బాయిలు జన్మలయ్యారు కానీ ఆరుగురు అన్నదమ్ములకు కూడా మీసాలు ఉండవండి.
అవునండి.
ఈ యాన వెంకటేశ్వర స్వామికి మీసాలు ఉంటాయి, ఆయన్నే మీసాలు వెంకన్న అంటారు.
ఆ అవునండి. ఆ
యానం తీర్థాలు ఉంటాయటండి.
ఎలాగండి?
పూర్వం అటువంటి ముసలివారు యానం తీర్థం వెళ్తే
వెళ్తే
పూర్వం చెరుకులు ఉండేయట.
ఏం జరగలేండి?
నల్ల మొగులు కానీ తెల్ల మొగులు కానీ బంగారపు తీగ్గ నుండి అంట.
నల్లమూడు తెల్లమూడు అండి.
ఉండి అమ్మ మంగయ్యమ్మ గారు, నల్ల మొగులు కానీ తెల్ల మొగులు కానీ బంగారు తీగ్గ నుండి అంట. పైన తొక్కట్టుకుంటే కిందకు వచ్చేసేయంటండి.
ఓహో.
అటువంటి చెరుకులు ఉండేయట. యానం ఎవరైనా ముసలివారు వెళ్తే మోపు సెరిగ్గాల ముందు వేసుకుంటే గంపుడి పిప్పయ్య వరకు నవ్వులేవారట.
అబ్బో.
అటువంటి చెరుకులు ఉండేటండి. నాయన నీకు చెరుకు ముఖ తీర్థాలు చాలా బాగుండు, నీకు పేకాట తీర్థాలు ప్రబలంగా ఉంటాయో.
ఓయ్. అవునా? చెరుకు తీర్థాలు చాలా బాగుండా, గలాసు తీర్థాలు గల్లంతో గుండా.
కైలాస తీర్థాలంటే యాన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేవారు మొక్కుకునేవారటండి.
ఏమనండి?
మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుడితే బుట్ట బెల్లం తెచ్చి పానకం నీళ్ళు కల్పిస్తామని మొక్కునేవారటండి.
తెచ్చి
అప్పుడు ఆ మొక్కులలో చెల్లించేవారు.
అవును.
పేకాట తీర్థాలు, గలాస్ తీర్థాలు, చెరుకు ముక్కు తీర్థాలు.
ప్రబలంగా ఉంటాయి, గల్లంతు లేవు, చాలా బాగుంటాయి.
ఇక్కడ తల్లిగారి గర్భమందు
ఐదుగురు అబ్బాయిలు ఏక సక్రమంగా జన్మించారు.
గోవింద
గోవింద గోవింద ఓయ్
నాయన ఒరే ఆరోక గణపాని
శివ శివ.
మరి ఎవరో జనమాలో ఒరే వరస తిరిగొచ్చేరు వాడా పిల్లివారు.
అవునా? ఆ యొక్క గర్భాన్ని ఎవరు జనమాల వరస తిరుగుచేరు వాడా పిలివారు.
ఒరే వరస తిరిగొచ్చేరు వాడా పిల్లివారు.
అవునా?
ఒరే వాడా పిల్లి కన్నా స్వామి జనమాలో.
వరస తిరుగుచేరు వాడా పిలివారు, వాడా పిల్ల కన్నా స్వామి జనమాల.
బాబు ఎంకన బాబు గురువు గారు ఏమండోయ్ ఇలాగ
బాబు ఓయ్ ఎవడోయ్?
చెప్పండి.
వాడపల్లి అనే గ్రామం ఎక్కడుందయ్యా?
రావులపాలెం జొన్నాడ మూల స్థలాన్ని.
రాలి రావులపాడు ఊపలంక సేరుపులో ఉంది.
అవునండి, అదే చిన్నవాడపల్లి అంటారు, ఆత్రేయ మండలం అండి.
జొన్నాడ మూలస్థానం, ఆత్రేయపురం మండలం.
ఆ ఆ
నాయన పూర్వ గ్రామాన్ని అనేవారయ్యా
కిస్తారామనగడ్డ అనేవాడండి.
కిస్సారామణగడ్డ అనేవారట. అంటే ఆ ఊరికి ఆ పేరు ఎందుకు వచ్చిందని వచ్చమ్మా.
ఆ
అవునండి.
మన భారతదేశంలో గుళ్ళు, గోపురాలు, పెద్ద పెద్ద శిలా విగ్రహాలు, రాతి విగ్రహాలు, సిమెంట్ విగ్రహాలు ఉన్నాయి.
ఆ ఆ
అవును.
కానీ ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి అటండి నిండు గోదావరిలోని ఇసుక దిన్నెల్లో కొట్టుకొచ్చాడటండి.
ఆ ఆ ఆ ఆ
నిండు గోదావరిలో కొట్టుకొచ్చి
వచ్చి
ఆ
ఇసుక దిన్నెల్లో అలా ఆగిపోడట. చంద్రగంటి శంఖమాను చంద్రగడ్డ చెక్క మానొచ్చి ఇసుక నీళ్ళు అలా ఆగిపోయాటండి.
ఆ
అవును.
మన ఊరు దేవుడు వచ్చాడు. అలాగని వాడపల్లి వెంకటేశ్వర స్వామిని చంద్రగంటి చెక్కమానుగా నిలబెట్టి భగవంతుడు నిలిపేరు గోయిందా
గోవిందో గోవిందా.
అంటే వాడపల్లి అనే గ్రామము కోనసీమకు పెద్ద తీర్థయాత్ర అయిందండి.
అవునండి.
ఎందుచేతంటే ఒక అబ్బాయికి ఉద్యోగం రావాలన్నా, అమ్మాయికి కళ్యాణం అవ్వాలన్నా, లేకపోతే కొత్తగా గృహం కట్టించుకోవాలన్నా 7 శనివారాలు ఏకసక్రంగా వాడపల్లి అనే గ్రామం వెళ్ళి 8వ శనివారం అక్కడ ఆగిపోయి 9వ శనివారం అభిషేకించుకున్నంత వారికి ఎంతకైనా మోక్షం ఉందండి.
వెళ్ళి
అంతకే ఈ భగవంతుడు 7 శనివారాలు దేవుడన్నారు.
ఏడేడు జన్మల పుణ్యఫలమైన శాస్త్రంలో రాసి ఉన్నదండి.
ఏడేడు జన్మ పుణ్యబలం అని శాస్త్రంలో రాస్తుందమ్మా. వాడపల్లి వాస శ్రీ వెంకటేశ. ఈ భగవంతుడు తీర్థాలు ఉన్నాయటండి.
ఏమండి?
నాయన ఒరి ఏడాది ఒకనాడు ఏకాదశమి నాడు,
ఓయ్. అవును.
ఏడాదికి ఒకనాడు బాబు తెల్లవాళ్ళు కూడా బాబు నీ సేవ.
ఏకాదశమి నాడు ఓయ్. ఏడాది ఒకనాడు ఏకాదశి నాడు తెల్లవారు కూడా బాబేనే సేవ. మీ బాబు సేవ మా బాబు సేవ
ఏడా
మీరు ఎవరు బాబు సేవ?
బాబయ్య సేవ.
అంటే శ్రీరామనవమి వెళ్ళిన మూడో రోజులు వస్తుందండి మకర శుద్ధ ఏకాదశి.
అవునండి. మతత్తర ఏకాదశి అండి.
అటువంటి టైంలో స్వాముల వారి రథోత్సవాలు కానీ తీర్థాలు కానీ అప్పుడే చూడాలి భగవంతుడికి.
అవును.
అక్కడ తల్లిగారు గర్భం ఉంది.
ఆరుగురు అబ్బాయిలు ఏకసక్రమ జన్మించారు.
ఆరుగురు అబ్బాయిలు ఏక దగ్గర జన్మించారు. పోయిందా
గోవిందో
వేడుకొండల స్వామి వెంకటరమణ.
గోవింద.